హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అలానే ఈరోజు వచ్చేసి మంచి టేస్టీ తోటి రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి సూపర్ టేస్టీగా ఉండే ఆలు చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశానండి. తక్కువ మసాలాతోటి ఎంత బాగా వచ్చిందంటే చెప్పొద్దు మాటల్లో. ఎలా చేశాను ఏంటనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి ఈరోజైతే నేను chikkudukaya ఆలు టమాటా కర్రీ చేస్తున్నాను. ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో కదండి చిక్కుడుకాయలు. ఇవి హాఫ్ కిలో వచ్చేసి 50 రూపీస్ అంటండి. హాఫ్ కిలో తీసుకొచ్చాను. ఇగోండి 2 టమాటాస్, అలానే 2 పొటాటో, అలానే 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. సింపుల్గా ఈజీగా ఎలాంటి మసాలాలు ఎక్కువ వేయకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి. కర్రీ చేయడానికి అయితే బాండ్లీ అయితే పెట్టానండి, కడాయి అయితే పెట్టాను. ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. జీలకర్ర ఆవాలు అయితే యాడ్ చేస్తున్నాను. అలానే 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియను, కరివేపాకు సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేస్తానండి. ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. దీంట్లో ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నాను. పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నామండి. అల్లం పేస్ట్ అయితే వేసాం కదండి. టమాటా 2 కట్ చేసి వేస్తున్నాను సన్నగా. పల్లి ఆయిల్ కదా, అందుకని నొరగొస్తుందండి. ఇవి కొంచెం మెత్తబడే వరకు అయితే మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒకసారి ఓపెన్ చేద్దామండి. టమాటా కూడా ఇదిగోండి మగ్గుతుంది కదా. దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆలు అండి. మెంతి కూర వండేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఆలు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు చిక్కుడుకాయలండి. ఇదిగోండి చూస్తున్నారా ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి, ఇక ఇలా చిక్కుడుకాయ గింజలు ఉంటే చాలా మందికి చాలా ఇష్టం కదా. మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. దాంట్లో పసుపు, సాల్ట్ అండి. ఒకసారి మొత్తం కలుపుదాము. రైస్లోకి బాగుంటుంది, రైస్లో కంటే చపాతీలోకి అలాగే జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుందండి కర్రీ. మొత్తం ఒకసారి కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా ఆయిల్లో మగ్గించుకుందామండి. ఇదైతే మంచిగా మగ్గుతుంది కదండి. ఇప్పుడు కారం యాడ్ చేద్దాము. చూడడానికి చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. కారం కూడా ఒక 2 మినిట్స్ మగ్గించుకుందామండి, ముక్కలుగా పట్టే వరకు. ఇదిగోండి కారం కూడా మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేద్దామండి. వాటర్ కూడా యాడ్ చేసాం కదా.
మూత పెట్టి ఉడికించుకుందామండి. మరీ మెత్తగా ఉడికిన టేస్ట్ బాగోదు. కొంచెం పలుకు లైట్గా అనిపిస్తే బాగుంటుందండి. మెత్తగా ఉడికితే తినడానికి కూడా అంతే అంత టేస్ట్గా అనిపిస్తుందండి. ఒకసారి ఓపెన్ చేద్దామండి. కొంచెం ఉడకనిద్దామండి. ఇంకా ఈ వాటర్ కొంచెం దగ్గరికి అవనిద్దాము. ఇవ్వండి, చూద్దాం ఒకసారి. ఆలు కూడా ఉడికిందండి. ఇప్పుడు కొంచెం మసాలా యాడ్ చేసుకుందాము. ఇగోండి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండు కొబ్బరి చేసి చేసిన పొడి అండి. చాలా బాగుంటుంది. మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలానే దీంట్లో కొత్తిమీర మన ఫామ్లో తెచ్చింది, ఎంత బాగుంది తెలుసండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకొక 2 మినిట్స్ అలా ఉంచుదామండి, మసాలా వేసాం కదా. దీంట్లో కొంచెము కసూరి మేతి వేస్తున్నానండి, నాకు చాలా ఇష్టం అనమాట. ఇది ఆప్షనల్ అండి. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఆలు చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మంచి గ్రేవీ తోటి ఇగోండి. రైస్లో కంటే చపాతీ జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. రైస్లో కూడా బాగుంటుంది, కానీ వాటికంటే జొన్న రొట్టెలోకి చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.